గో అదేంది ఈగలపేట ఉంది అవతల దోమలపేట కాడ ఉంది బండి.
అవును. మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మేము ఈ హైదరాబాద్ నుంచి చంపాపేట మాది.
ఓకే ఓకే
ఉదయం పది గంటలకు వచ్చినాం. మేము మెల్ల మెల్ల అనుకుంటే దోమలపేట కాడ ఆగింది, ఈగలపేట కాడికి ఇప్పుడు వచ్చినాం.
ఓకే.
బండి ఆడనే ఉంది.
ఆ, మీకు ఎలా ఉంది ఈ జర్నీ?
మేమే నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చినాం, కూడా కూర్చున్నాం. ఏముంది, ఎవరైనా పోలీసు వాళ్ళు ఉండాలి, దాన్ని కా- బాగా చేస్తే బాగుంటుంది.
ఓకే.
క్లియర్ చేస్తే, ట్రాఫిక్ క్లియర్ చేస్తే బాగుంటుంది. చిన్నపిల్లలతో ఫ్యామిలీతో వచ్చిన రోడ్ల మీద కూర్చోలేరు కదా.
అవును, వీళ్ళందరూ అలాంటి వాళ్ళే మొత్తం.
పోలీసు వాళ్ళు బండ్లు తీసుకొని బాగుండాలి.
ఓకే, thanks అమ్మా.
ఆ, సార్.
వీళ్ళందరూ వాళ్ళేనండి, మొత్తం అందరు ఇలా కూర్చున్న వాళ్ళే. సో ఇక్కడ ఒకటి ఏదో ఫారెస్ట్ వాళ్ళ కాఫీ బండి ఉంది.
బండి ఉంది.
ఆ బండి ఉంది. అబ్బా, ఇంత ట్రాఫిక్ అసలు క్లియర్ లేకుండా అసలు అసలు అధికార యంత్రాంగం ఎక్కడుంది? అందరూ నిద్రపోతున్నారు. అధికార యంత్రాంగం ఏం అర్థం కావటంలా. ఈరోజు సెకండ్ సాటర్డే ఎస్పెషల్లీ వాళ్ళకు కూడా తెలుసు, ఫుల్ ట్రాఫిక్ వస్తారు, ఫుల్ జనాలు వస్తారు. డ్యామ్ గేట్ ఒకటి ఓపెన్ చేశారు. సో వాళ్ళకి కూడా తెలుసు ఎలా ఉంటది ట్రాఫిక్ అనేసి. ఈ సింగిల్ రోడ్ లో రావాలన్నా వెహికల్స్ పోవాలన్నా మధ్యలో బైక్ వాళ్ళు దూరిపోతుంటారు. సో ఏం చేస్తున్నారు? అందరూ నిద్రపోయి స్లీపింగ్ మోడ్ లో ఉన్నట్టున్నారు. ఆ సో ఇప్పటికైనా అధికార యంత్రాంగం కదిలి ట్రాఫిక్ ని క్లియర్ చేస్తే బాగుంటది అనేసి నా ఉద్దేశం.